అరే రాజ కొల్లాపురామేవ రామ రామ. అరే దేవతూలు వేలంగానేవ రామ రామ. అయ్యో దేశ కొల్లాపురామేవ రామ రామ. అయ్యో ఉత్తరాది గిరి వేల రామ రామ. అయ్యో అయ్యో జానే నగురామేవ రామ రామ. అయ్యో అయ్యో జానే నగురామేల రామ రామ. అరే సాలముల్లవో గంగూరాజు రామ రామ. వాళ్ళకు ఎక్కి సోడా ఎండి మేడ రామ రామ. అరే బండి సోడా పౌడి మేడ రామ రామ. అయ్యో కాసు దాకవో కల్లాలేవ రామ రామ. అరే ఢిల్లీ దాకా రాజావేవ రామ రామ. వాళ్ళకు మారా మేడ పట్నామేవ రామ రామ. అయ్యో పన్నెండావిడ పొలిమేరాని రామ రామ. అరే పనుకు పనుకు విద్యాలేవ రామ రామ. అరే బంగారియా మేడాలేవ రామ రామ. అలనాడు దినమందు ఒక ఉత్తరాదిగిరి ఒక అయోధ్య నగరములో ఒక పుట్టల పుట్టిన నందుడు నందుడు కొట్టపోజ అటపోజ కన్న కొడుకు కటపోజ కటపోజ కన్న కొడుకు వెయ్యాద్రి.
రామ రామనే రామ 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 రామ
వెయ్యాద్రి కన్న కొడుకు సాలముల్ల గంగురాజు కలనాడు దినమందు ఉత్తరాదిగిరి అయోధ్య నగరముల్ల
రామ రామనే రామ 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 రామ
ఉత్తరాదిగిరి అయోధ్య నగరముల్ల ఒక సాలముల్ల గంగురాజు ఒక్కలు కాదు ఇద్దరు కాదు ఒక ఐదుగురు భార్యలు లగ్గమాడినాడే.
రామ రామనే రామ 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 రామ
ఐదు ఒక ఏడు భార్యలు లగ్గమాడి ఒక ధనలక్ష్మి భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి వైకుంఠ లక్ష్మి చిన్న సిచోర లక్ష్మి.
రామ రామనే రామ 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 రామ
ఆ ఏనాడు ఒక సత్యాల గొల్లలు కంటే తప్పడలు కాదు, కలిగి పొంగేటోళ్ళు కాదు, ఒక ఏనాడు ముందేసిన పడము వెనకలో పెడలు కాదు.
రామ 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 రామ.
అలనాడు దినమందు గొల్ల కులం అంటే అని కలిగి వంకలేదు, ముందేసిన ప్రాణం ఒక వెనుక లేపలేదు.
రామ రామనే రామ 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 రామ
ఏట్ల గొల్లవంటే ఏరు తాగలేదు, కాట్ల గొల్లవంటే కలవలేదు, పుట్ట మీద గొల్లవంటే పురుగు ముట్టలేదు.
రామ రామనే రామ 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 రామ
అలనాడు గొల్ల కులం అంటే కొప్పుల సగురమే లేదు, కోడింది ఆగలేదు, సల్లబుడ్డి వంటి సరసమాడలేదు. ఎల్ల సచ్చాన గొల్లలు అంటే ఒక ఏనాడు మాత్రం కొప్పుల సగురం ఎత్తను కోడింది అత్తనే ఉన్నారు. సల్లబుడ్డి వాడి సరసం ఆడుతున్నారు. అప్పటికి ఇప్పటికైనా గొర్రె రోత తినలేదు, మందకాడ గొల్లోడు తాగలేదు.
రామ రామ.
అలనాడు ఉత్తరాదిగిరి ఒక అయోధ్య నగరముల స్థానముల గంగురాజుకు అరవై లక్షల ఆవుల మంది, డెబ్బై లక్షల కోళ్ల మంది, ఎట్ల ఉష్క కన్నా ఎముకం గొల్ల మందకి ఎముకం లేదు. ఆ ఉత్తరాదిగిరి ఒక అయోధ్య నగరముల స్థానముల గంగురాజు ఒక మోయ పాపదులు కళ్ళకేసుకుని ముండేది కడియల ముద్దులు దశనామ తల మీద పెట్టుకున్నాడు. రాజుగల్ల రగరాజు ఒక ఉత్తరాదిగిరి అయోధ్య నగరంలో రాజ్యం వెళ్తున్న దేశం వెళ్తున్న పొద్దుడు దానాలు మాపేడు దానాలు ఒళ్ళు చూసి వస్త్రాలు ఎత్తున పొట్ట చూసి భోజనాలు పెడుతున్నాడు. సవలక్షకులం వల లక్ష బోయిలు కలనాడు పల్లెల పాటి మీద ఆవుల మందను వేపుతున్నారు. అలనాడు ఉత్తరాదిగిరి అయోధ్య నగరంలో ఎండి ఉంది, బంగారం ఉంది, వేల కొద్ది భాగ్యం ఉంది, ఆరావడ పట్టణం ఉన్నది, పన్నెండు ఆవిడ పొలిమేర ఉన్నది. రాజుగల్ల గంగు రాజు ఒక్కరి కాదు ఇద్దరు ఐదుగురు భార్యలు లగ్గమాడుతూ ఒక్కరికల్లా సంతాన బలము లేదు. ఆ దానాల ధర్మాల వంతు కూడా కనుక రాజు ఒక ఈయన కచేరి వేలుతున్నాడు. ఏడేడు మేడల కలియేడు మేడల ఒక ఎనిమిది ఏడు కుడి ఏడు పద్నాలుగు మంది దాశల్లో పెట్టిన ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, వైకుంఠ లక్ష్మి, చిన్న శిశోర లక్ష్మి. కలియేడు మేడల కన్నదానం వస్త్రదానం పంచుతున్నారమ్మా. ఒకనాడు దినమందు ఒకనాడు మధ్య మందు పల్లెల్ల పాటి మీద ఆవుల మందకైనా ఆ ఏనాడు ఒక మెయ్యబోతే పచ్చని పుల్లే తాగబోతే ఉతకాలలేవు. ఆవుల మందకు ఒక ఏడేళ్ళ ఎద్దరు పన్నెండేళ్ళ పచ్చికలు వచ్చినాది. ఆవుల దొడ్లి ఆవులు మాత్రం ఆవిడ పంచకం అవి తాగుతున్నాయి, ఆవిడ రుచి అవి తింటున్నాయి. ఆ సవలక్ష కులం వల్ల లక్ష బోయిలు ఏమిరా మనస్థాలముల గంగురాజు రాజ్యం ఏలుతున్న దేశం ఎంత ఎల్ల ఆవులు మాత్రం ఉత్తరాదిగిరి అయోధ్య నగరం అంటే ఆవులు బతకలేవు. మన గొల్ల కులానికి ఆవులతోటే బతుకు, ఆవులతోటే భాగ్యమురా. ఇప్పుడే మన గంగురాజు వేడి యొక్క మర పెట్టుకోవాలని అరే సవలక్ష కూలామేవ రామ రామ.
అరే ఒక లక్ష పోయి లేవరామో రామా,
రామ రామ
వాళ్ళు ఎక్కడొస్తా ఉన్నారేమరా, ఎక్కడ పోతా ఉన్నారేమరా.
రామ రామ
అరే ఈడికోగాలకే రారే రామో రామా,
రామ రామ
వాళ్ళు చిన్నంగా వెళ్ళంగా రేమ
రామ రామ
రామ, వాళ్ళు ఆవుల మందాలు పెట్టి రామో రామా,
రామ
అది నాడు లేరే ఉన్నారేమో రామో రామా, అది రాజులాని కాతీరు రేమ రామ,
రామ రామ
వాళ్ళు కత్తిరు వేడి రామ రామ, వాళ్ళు వస్తా ఉన్నారేమ రామ రామ. అయ్యో ఏమయ్యా గొల్లా రాజరామ రామ,
అయ్యో
వంగి వచ్చి వందానాలు
రామ రామ
అరే దాగి వచ్చి దండాములే రామ,
రామ రామ
వంగి వచ్చి వందనాలు ఎత్తురు దాగొచ్చి దండాలు పెడుతురు. ఏనాడు ఒక సవలచ్చ కులమంతా ఒక లచ్చ పోయినంత
వరే భోయిలారా, ఎన్నడు లేని ఎల్ల కత్తిరి కాడికి వచ్చి తాగి వచ్చి దండాలు పెడతారు. వంగి వచ్చి వందనాలు ఎత్తురు ఏనాడు పల్లెల పాటి మీద ఆవుల మందను వదిలిపెట్టి వచ్చిన కారణం ఏమిటి కొడుకా? నా కోడి ఎప్పరురా.
సవలచ్చ కులమంతా వచ్చిన కారణం ఏందన్నప్పుడు ఏనాడు ఒక సవలచ్చ కులమంతా ఏమంట ఉన్నారు? అయ్యో ఏమయ్య గల్ల రాజా రామ రామ,
ఏమయ్య గొల్లరాజా రామ రామ,
అయ్యో రామయ్య గల్ల రాజా రామ రామ, రామ రామ,
చెబుదోగ ముందేడానే రామ రామ,
అయ్యో చౌరందు పెట్టరాదు రామ రామ.
పెట్టరాజు రామ రామ.
గోల రాజా మన ఆవుల మందకు ఏడన్న ఇద్దరు వచ్చింది, పన్నెండన్న పత్తిగారు వచ్చింది. ఆవులతో బతుకున్నది, ఆవులతో భాగ్యం ఉన్నది రాజా. ఎలాంటి నువ్వు తింటున్నా ఇటు పంచకం అవి తాగుతున్నాయ్యా. అయ్యయ్యో గొల్ల రాజా, ఆవుల మందకు ఏనాడు ఒక ఏడన్న ఇద్దరు వచ్చింది, పన్నెండన్న పచ్చికర వచ్చింది. అవిటి నువ్వు తింటున్నాయి, అవిటి పచ్చకం అవి తాగుతున్నాయి. ఆవులతో బతుకుంది, ఆవులతో భాగ్యం ఉన్నది.
బోయిలారా,
అరే
ఇవాళ ఉత్తరాదిగిరి అయోధ్య నగరముల్లా ఆవులతోటి బతుకు, ఆవులతోటి భాగ్యం రా. పల్లెల పాడు మీద ఆవులను ఆవులు ఆవులు తింటున్నాయి, ఆవుల పంచకం ఆవులు తాగుతున్నాయా. ఉత్తరాదిగిరి అయోధ్య నగరములో ఆవులుంటే బతుకాయి అంటున్నారు. మనకు ఆవులతోటే బతుకు, ఆవులతోటే భాగ్యం రా. ఈ ఉత్తరాదిగిరి ఒక అయోధ్య నగరం వదిలిపెట్టి వీడికి దగ్గర ఒక సెరుకుపురి కాండము ఆవుల కొట్టాలి. అక్కడ నెల్లూరు భూముల కొడుకా, నెల్లూరు భూముల నెలకు ఒక వర్షం కుడుతుంది. పిల్లి పిసరగట్టి పిక్కలాది వంటి నక్కతో గడ్డి లెక్క లేకుండా సౌడమడలు సాగి పారుతూ తుంగమడలు తూగి పారుతున్నాయిరా. ఆవుల కొట్టాలి కొడుకా. ఒరే బోయిలారా, ఇవాళ ఉత్తరాదిగిరి అయోధ్య నగరంలో ఆవులుంటే బతకబోవు. పల్లెల పాడు మీకు ఆవుల మంద కాడికి వెళ్ళి పొమ్మన్నాడు బోయిలా. ఏడేడు మెడల కలి ఏడు మెడల ఒక్కరు కాదు ఇద్దరు ఐదుగురు భార్యలు లగ్గమాడిన నా భార్య ఒక ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, వైకుంఠ లక్ష్మి, చిన్న శిశోర లక్ష్మి. పూటకు సతులు పాటకు బత్తాలు తీసుకుని సల్లని ఎవరైనా తీసుకుని నేను వెళ్ళిపోతానన్నాడే. ఆ బోయిల మాత్రం కావుల మంద కాడికి వెళ్ళగొట్టిండు. ఆ రాజుగల్ల రగరాజు కొల్ల గంగురాజు. ఆ రామా ఓ రామా అయ్యో రామ, ఆ రామా ఓ రామా అయ్యో రామ. అయ్యో సారముల్లా గంగురాజు ఎక్కడ ఉన్నాడా? ఈ ఏడేడు మేడాలు కలియేడు మేడాలు, అరే మనకు మనకు విద్యాలు బంగారి మేడాలు, మేడల్లాకైతేరా రాజు వస్తా ఉన్నాడా. ఏడేడు మేడల కలియేడు మేడలకు ఎప్పుడైతే ఒక కత్తిరి దిగిండు, కలియేడు మేడలకు వస్తున్నాడు. వచ్చేటి రాకాడా ఎవరికల్లా చూసి కత్తిరి కలియేడు మేడలకి అల్లగాని ఎల్ల వచ్చినప్పుడు భార్య కల్లా ఒక ధనలక్ష్మీదేవి.
ఆడివాళ్ళ లక్ష్మమ్మ ఏమి రావ వెళ్ళ ఎల్లగాని ఎల్లా వెళ్ళగాని వెళ్ళా నా ప్రాణేశ్వరుడు వచ్చిందని చెప్పి చెమ్ముతోడు నీళ్లు చేత మంగళారతి పట్టినాదే. ఆడవిళ్ళకు చూడబోతారా అయ్యా, భర్తతోని భాగ్యం అంటారు, మౌనితోని మోక్షం అంటారమ్మా. అమ్మో పతిని మించిన దైవం లేదు, పతియే ప్రత్యక్ష దైవమని పతి పాదములు ఊదించింది ఆడిదంటారు. ఆడివిల్ల పన్నెండేళ్ల దాకా పరమేశ్వరుడు పూజ కట్టాలి, పన్నెండేళ్లు దాటినాక చేసుకున్న పతి పూజ వేయాలి. అత్తమామల దేవతలని పొత్తుల విరిగింది ఆడిదంటారే. పెత్తనమంత చేత పట్టి పెత్తనం వేసింది గాడిదంటారు. బాబా మరుదులు ఉన్నారని భయంతోటి అణిగిమరిగి తిరిగింది ఆడిదంటారమ్మా. బయట పుష్పములు వారేసి బాధారెక్కిందే గాడిదంటారు. ఎల్లగాని అల్ల వెళ్ళగాని వెళ్ళా నా ప్రాణనాథుడు వచ్చిండు, భర్తను మించిన దైవం లేదు. మరి ఎల్లి ఎల్లని సంసారం ఎల్ల తీసింది ఆడిదంటారమ్మా. ఎల్లకుంటే తన మొగన్ని తెమ్మని బాధ పెట్టింది పచ్చిగాడిదంటారు. మరి ఒకవేళ కనుక మొగని గుట్టు తెలిసి గట్టిగా తిరిగింది ఆడిదే. కొట్టినా తిట్టినా మొగన్ని ఒకవేళ గట్టిగా తిరిగి ఉన్నదే ఆడిదంటారైనా. తల్లిగారింటికి ఓనని చెప్పి అమ్మవారు ఒకవేళ ధనలక్ష్మమ్మ చెమ్ముతోడు నీళ్ళు చేత పంచమంగళార్తి భర్త ప్రాణాలు కదుకుంటా భర్తను మించిన దైవం లేదని చెమ్ముతోడు నీళ్ళు చేత పంచమంగళార్తి ఐవార్తి కైవార్తి పట్టుకొని పొడిసే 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 పొద్దే పొడిసే నాగులో నాగమలే దారిలో, పొద్దే పొడిసే నాగులో నాగమలే దారిలో, పూస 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 పువ్వే పూసే నాగులో నాగమలే దారిలో, పువ్వే పూసే నాగులో నాగమలే దారిలో. ఆడపిల్ల ధనలక్ష్మమ్మ సింహతోడు నీళ్ళు చేత మంచి మంగళార్తి పట్టుకొని ఐవార్తి కైవార్తి పట్టుకొని భర్త దగ్గర ఏరవచ్చింది.
నాగులో నాగమల్లే దారిలో పొద్దే పడితే నాగులో నాగమల్లే దారిలో రామయ్యానే
రావయ్యానే నాదుడా, రావయ్యానే నాదుడా, ప్రాణ ప్రాణ వల్లభా, ప్రాణ ప్రాణ వల్లభా, యా తెచ్చిన నీ వల్లిరా
రామయ్యానే నాదా ప్రాణావల్లభ నాదా ప్రాణావల్లభ తెచ్చినాని వల్లిలో ఎడమ నుండి గుడికి
ఎడమ నుండి గుడికి, యా గుడి నుండి ఎడమకు తల్లి దింపావట్టినా నీకంటేనే ఎక్కువ
గుడి నుండి ఎడమకు తల్లి నింపావట నీకంటేనే ఎక్కువ
నాకు ఎవరున్నరా, యా తెచ్చిన ఉదుకలురా కళ్ళు వెలగావట్టరా, ఆ మిగిలిన ఉదుకాలురా మీద తల్లుకుంటది, ఎడమ విట్టి తీసనా ఎనగాల వారేసరా, ఇక పై మీ తల్లా తీసరా,
నాకు ఎవరున్నారు తెచ్చిన ఉదికరా కళ్ళు కావట మిగిలిన ఉదికరా మీద తల్లుకుంటది ఎడమ పెట్టి ఎడగాల వారేసరా పై
పక్కకు వారేసనా నాదా ప్రాణవల్లభ అంగిలోని లింగమా ఆచారవంతుడా కుంగల బంగారమా కోటి వేల ముఖ్యమా ఊళ్ళదారమా పుణ్యవాది పురుషుడా నాయ్యా లోపల మెచ్చిన వాళ్ళలో ఎంపుకున్నా నాదా గంగురాజా.
పక్కకు వారేసిన.
కాళ్ళు కడిగింది, మిగిలిన నీళ్లు మీద చల్లుకొని వేడుకొని వెదురుకొని అంతపురి మేడలు నింపుకున్నది. నాదా ప్రాణేశ్వర అయ్యారు గోళాల నీళ్ళు ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఒక దగ్గర చేసిన కలివి తాళ వల్ల హడావయ్యా ప్రాణనాదా తాళ వల్ల హడా అయ్యా రావయ్యా ప్రాణనాదా ప్రాణనాదా నాదా. ఎంతసేపు చెప్పినా భార్యతోటి భర్త భర్తతోటి భార్య అంటారు, మరి పతితోటి సతి అంటారు, పతి సతితోటి పతి అంటారయ్యా.
ఆ తల్లి ఏనాడు ఒక ధనలక్ష్మీదేవి ఒక సెంపుతోడు ఉత్కల సేదని వలివడి రెండు ప్రాదాలు కడిగి మిగిలిన తల మీద అల్లుకొని వేడుకొని బెదిరుకొని కలిగేడు మెడలు నింపి ఒక వెయ్యి ఆరు గోళాలు వెల్లుల్లి సల్లు చేసింది. ఒక జానడి మండలు పెట్టినప్పుడు తడివిడి తాను వాడిని తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టుకున్నాడు. భీమరాగు ఏం మిన్నెల్లో ఉంటే కాకరా మేము కడవల్లో ఉంటే అరవై ఆరు ఊళ్ళల్లో పత్తి డెబ్బై ఆరు ఊళ్ళు దేవనాగుల పెరుగు ఆవుల నెయ్యితోటి అన్నం వండినాది.
రామా
నాదుల్ని కూర్చుని కమల మీద తన్నం చేసినప్పుడు ఒక రకరాలు ఒక తమలపాకుల విడాలి దాని మీద విడాలి దాపురం చేసింది.
నాదా ప్రాణవల్లభ ఎల్లగాని అల్లా వీళ్ళగాని వీళ్ళకి వచ్చి వదిలిపెట్టి కలిగేడులో ఇళ్ళకి వచ్చావు. వచ్చినట్టు వేదామయ్యా రామ రామ నాతోని చెప్పావయ్యా ప్రాణనాదా నాదా ప్రాణవల్లభ గంగురాజా కచ్చేరు వదిలిపెట్టి అంతపురి మేడలకు ఎల్లగాని ఎల్ల వెళ్ళగాని వెళ్ళ వచ్చినవయ్యా.
అరెరెరెరెరెరెరె బామా ధనలక్ష్మీదేవి, ఎల్లగాని ఎల్లలెక్క దిగి కలిగేడు మెల్లకు వచ్చిన కారణం ఏమిటంటున్నావా? మన ఉత్తరాదిగిరి అయోధ్య నగరం వల్ల బామోయ్ ఓ బామా,
ఆయ్ బాబా
మన కావులున్నాయి గోగులున్నాయి అడ్డం కొలుతారు. ఆవుల మంద నిలువు కొలుతడం ఆవిడ కోడల మంది ఉన్నది. ఏట్ల ఉష్క కళ్ళెంకం మన గొల్లల మంద కెంకం లేదు. మన అయోధ్య నగరంలో ఆవులకి ఏడేళ్ళ ఎద్దడి పన్నెండేళ్ల పచ్చి కరువు.
వచ్చింది. ఇక్కడ మన ఆవులుంటే బతకలేవు, ఆవులతోటి బతుకు, ఆవులతోటి భాగ్యము. పూటకు సద్దులు పాటకు బత్తాలు కట్టినాడు. నేను ఆవులు పట్టుకుని ఒక నెల్లూరు మూల సెరుకుపురి కాండ వెళ్ళిపోతా. సవలక్ష కులానికి వల్ల లక్ష పోయిన ఒక పూటకు సద్దులు పాటకు బత్తాలు సలని దేవనార్తి పెట్టి రామరాము. అయ్యో నన్ను రాగాదు రాదు రామ రామ, నన్ను దాగదు రాదు రామ రామ. బామరామ లక్ష్మి రామ రామ.
రామ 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 లక్ష్మీ రామ రామ.
చల్లని దేవనార్తి పెట్టి సాగదు అన్నప్పుడే ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఒక ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, వైకుంఠ లక్ష్మి, చిన్న సిటోర లక్ష్మి.
ఆ రావయ్య ప్రాణనాథ ప్రాణనాథ, ఓ నానా ప్రాణేశ్వర గంగురాజా, మరి నిన్ను వదిలిపెట్టి మేమెట్లా ఉండాలి నాదో. నానా ప్రాణవల్లభ, ఆవులకు ఒకవేళ కరువు వచ్చింది, ఆవుల కొట్టుకొని మన్యం వెళ్ళిపోతాను అంటున్నావు. నిన్ను వదిలిపెట్టి హరియగనే కూడా నేను ఉండలేమంటున్నారే. నాదా నాదా నాదో నాదా, మాకు నీకంటే ఎక్కువ మాకెవరున్నారయ్యా?
అరే బామా ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, వైకుంఠ లక్ష్మి. ఇక లావుల మంద కాడికి వెళ్ళిపోతే మా కడుపులో పుట్టిన కొడుకులు లేకపోయి బిడ్డలు లేకపోయి ఒక ఎవరిని చూసుకుని కాలం గడుపుదాం అన్నప్పుడే
ఆ
మనకు సంతానవంతులు లేదు బామా. ఓ బాబా
బాబా
ఇలా ఆవులతోడే బతుకు, ఆవులతోడే భాగ్యం వెళ్ళిపోతాను అన్నప్పుడే
నాదా ప్రాణవల్లభ, కడుపుల కొడుకులు లేకపోయిరు, బిడ్డలు లేకపోయిరి, కడుపుల సంతానం లేకపాయే ప్రాణనాథ.
సంతానం లేకపాయే ప్రాణాలు
అడవిల్లా ధనలక్ష్మి ధనలక్ష్మమ్మ,
అడవిల్ల ధనలక్ష్మి ధనలక్ష్మమ్మ
తల్లి గుప్పుల గుండె వలిగే ఓ దేవుడు.
గుండె వరిగే ఓ దేవుడు
నాదా రావయ్య ప్రాణనాథ ప్రాణనాథ
రావయ్య ప్రాణనాథ ప్రాణనాథ.
నాదా ప్రాణవల్లభ, నువ్వేమో ఆవుల కొట్టుకొని వెళ్ళిపోతానంటున్నావు, ఎవరిని చూసుకోని నేను కాలం వెళ్ళవయ్యానే
రామ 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 రామ
మన ఇంటి లోపల ఓ దేవుడు.
ఇంటి లోపల రామ రామ.
నాదా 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 ఓ నాదోయ్, మన ఇంటి లోపల పిల్లలు లేని పాపం అయిపోయింది.
బామా ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఐదుగురు లగ్గమాడినా
ఆ
ఐదుగురు లగ్గమాడితే ఒక్కరికల్లా సంతాన ఫలం లేకపాయే. ఇప్పుడు మాత్రం మనకి ఇలా సంతాన ఫలం కావాలంటే మనకు కావోదు. ఆవుల కొడతానని ఒక పూటకు దద్దులు బాటకు బత్తాలు కట్టు మళ్ళీ అప్పుడే.
ఆడపిల్ల లక్ష్మమ్మ గురుడోయ్ అయ్యలారా, ఆడక బట్టాలు పూటకు సందడి కడుతుంది దేవి దేవుడో. పాటకు బట్టాలు పూటకు సద్దులు కట్టింది నాదా ప్రాణేశ్వర. ఒకవేళ అరణ్య మార్గం వెళ్ళిపోతున్నావు,
అరే
ఆవుల కొట్టుకొని వెళ్ళిపోవంగనాదాయ్ ఓనాదో. అడవి లోపల ఒకవేళ అద్దాల పడవి లోపల నువ్వు వెళ్ళిపోయిన చోట పాలివాని పగవాని హస్తం కింది కావాలని ధర్మాస్తం మీది కావాలి. అద్దాల పడవి లోపల ఒంటరి స్త్రీలు కనబడితే నువ్వు మాట్లాడబోకు, వాళ్ళతోటి ముచ్చట పెట్టబోకు నాదాయ్ ఓ నాదాయ్. మేము ఐదుగురం ఉన్నాము, మేము మీకు భార్యలు ఉన్నాము.
అయితే మాత్రం బాబా ధనలక్ష్మీదేవి ఒకవేళ మీరు మాత్రం ఒక బారా పన్నెండు ఆవిడ ఆవుల కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. పాలివానస్తం కిందికి వాళ్ళని ధర్మాస్తం మీదకుండన్నారు. సలని దేవనార్థి పెట్టి ఎప్పుడైతే సాగదోలిండో ఐదుగురు భార్యలతో సెలవు తీసుకున్నాడు. పూటకు సద్దులు పాటకు బత్తాలు తీసుకున్నాడు. ఆ రగరాజు ఒక పల్లెల పాట మీదకి వచ్చే వరకల్లా అరవై లక్షల ఆవుల మంది, డెబ్బై లక్షల కోళ్ల మంది ఒక ఏడు ఆవిడ పంచుకోవాలి తాగుతున్న ఆవిడ ఉత్సాహం తింటున్నాయి. అంబానీ ఆవులు అలా తేరుతున్నాయి. మరే పోయిరారా, ఇక్కడ మాత్రం ఒక అరగంట కూడా ఆవులు ఉంచొద్దు అన్నాడు. ఆవులు ఎప్పుడైతే దొడ్డి తప్ప మళ్ళడే ఆ ముప్పందం కొట్టని బుధం మీద పెట్టిండు. అరల మాదేవా ఏలకు మహారాజా, అరల మాదేవా ఏలకు మహారాజా, ఏ ఎగ్గల గొల్ల బగ్గా బగ్గా మండలం అంటే అప్పుడునైతే ఈతకు మంటూ ఇడిబడి మండే తాటకు మంటూ గైకొని మండే ఎర్రని గుట్ల ఎత్తిన కోపం తెల్లని గుట్ల తెచ్చిన రక్తం పిడి పిడి దంతం పిండి పడగొరికి ఇక బియ్యమంటి పళ్ళు ఇక పిండి పడగొరికి ఆవుల కూడానే తలబల పట్టేనా, ఇక పోయిన కూడానే ఎంబడి పెట్టేనా. ఏ ఎప్పుడు అయితే రండిన పోయి పక్కాలు మలిపే పాకానాటి గొల్లలనైతే ఎనకవుల మలిపే ఎర్ర గొల్ల యాదులు వాళ్ళు ముందాటావుల మలిపెడినైనా ముష్టి గొల్ల ఇక పోయిన కూడారా ఎంబడి పెట్టేనా. చల్ ఆవులు పోతాయి బోయిలు పోతారా. ఏ ఎక్కరని కొండ ఎక్కే పట్టే దిగరని కొండ దిగి కాకన్నదూగా కారండ పడివి పిట్టనదూగా పిరికి జంగల్ ఆవులు పోతాయి
గోగులు పోతాయి.
ఒక ఏనాడు ఆవుల తరుముతున్నాడు. కాకి కావాలని కారండ పళ్ళ పిట్ట మీద మన పిరికి జంగల్లా బోరు పెద్ద పుల్లు కోట్లాడుతున్నాయి, మన పాములు మాట్లాడుతున్నాయి, పాములు దయ్యాలు బాసలాడుతున్నాయి, ముసలి ముచ్చట పెడుతున్నాయి. ఆవులు కొంత దూరం వెళ్ళిపోయినప్పుడే వాళ్ళు వచ్చే తవ్వాల దేవుడా
రామ
అక్కడ ఒక మునిగొండ పట్నం రా. ఆ మునిగొండ పట్నానికి ఒక ఏనాడు పడమటి భాగం అంది ఒక ఇనుప రాళ్ళ గట్టు. ఆవుల తరిమి కొడుతున్న ఒక ఇనుప రాళ్ళ గట్టు వచ్చింది. ఇనుప రాళ్ళ గట్టు కాడికి ఆవులు వచ్చినప్పుడు ఎంత తరిమి కొట్టిన ఆవులు పోతలేవు, అడుగులు లేపుతలేవు, జంగ లేపుతలేవే. గొల్ల గంగురాజు ఆరు మంటల మండిండు, పెడబొప్పలేపుడు ముప్పందం గొడ్డలు పట్టిండు. ఆవుల ఇనుప రాళ్ళ గట్టెక్కి పట్టే ఆవుల తరిమి కొడుతున్నాడు గంగురాజు. ఇనుపరాళ్ళ గట్టు ఎక్కుతుంటే ఆవుల డెక్కెలు ఒక బండల కోర్సి ఆ ఏనాడు ఒక అప్పుడు మాత్రం ఆవు డెక్కెలు ఒక ఇనుపరాళ్ళ గట్టు కోర్సి అగ్గి ఉట్టావట్టేనమ్మో రామ రామ, అగ్గి ఉట్టావట్టేనమ్మా రామ రామ. ఇనుపరాళ్ళ గట్టుకు ఒక ఆవు డెక్కెలు వరిసి ఆవు డెక్కెలు ఒక అగ్గి గోత్రం పుడుతున్నదే. అడివంటుకుంటా ఉంది రామ రామ. ఇనుపరాళ్ళ గట్టుకైనా ఆవు డెక్కలు సరివంటుకుంటుంది. రెక్కలు వచ్చిన పత్రులు లేచిపోతున్న రెక్కలు రాని పత్రులని కాలి కూలుతున్నాయే. ఆ ఇనుపరాళ్ళ గట్టుకు ఎన్నో కాలి అంత కాలుతుంటే ఆ ఇనుపరాళ్ళ గట్టు ఒక పడమటి భాగమందు ఒక ఏడుగురు మునేశ్వరులు ఆ ముని గుడిసెలేసుకున్నారు. ఏడుగురు మునులు మాత్రం ఒక గంగ స్థానానికి వెళ్ళిపోయినరు. ఆ అడివంతా కాలుకుంటా కాలుకుంటా ఏడుగురు ముళ్ళ గుడిసెలు అంటుకుంటున్నాయమ్మో నాయమ్మా. ఏడుగురు మునేశ్వరులు మాత్రం ఒక ఏనాడు గంగ స్థానం అడిగిక మరి వచ్చేవరకల్లా ఉండబోతే మాత్రం గుడిసెలు లేవు. ఎక్కడికెళ్ళి ఆవులు వచ్చినాయి ఒక ఏనాడు ఒక బోయిలు కనబడుతున్నారు. అరే ఏ ఊరు ఉన్నది రా రామ రామ, అయ్యో ఏ పల్లె ఉన్నది రా రామ రామ.
ఏ పల్లె ఉన్నదిరా రామ రామ.
ఇది మరగల్ల భూములేమో రామ రామ,
భూములేమో రామ రామ.
అరే పంజరాము ఎక్కాడారే రామ రామ.
పంచరాములెక్కడానే రామ రామ.
ఈ అవులెక్కడి అవులు రా రామ రామ.
రామ రామ.
పోయిలెక్కడ పోయిలేమో రామ రామ.
రామ రామ
అరే నాతోటి ఎప్పారాదు రామ రామ.
నాతో చెప్పరాదు రామ రామ.
ఏం రాగొల్ల రాజు ఎక్కడికి ఆవులు కొట్టుకొచ్చి ఏనాడు ఒక అటువంటి ఏనాడు కాక మేము స్థానానికి గంగ స్థానాన్ని కట్ట పోతే మా ఏడుగురు మాత్రం అనగా ఏనాడు గుడిసెలు అంటుకున్నాయిరా.
రామ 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 రామ.